హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి బ్రెడ్తో చాలా టేస్టీగా అప్పటికప్పుడు తయారు చేసుకునే puri Recipe, దానికి కాంబినేషన్గా చాలా సూపర్గా ఉండే బంగాళాదుంప కూర ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకున్నాము. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ వచ్చి జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ. మనకి జీలకర్ర అంతా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు, అలానే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి వేసేసుకుని మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఉల్లిపాయ మనకి కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. తర్వాత 1 టేబుల్ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి దంచి పెట్టుకున్నాం, దాన్ని వేసేసుకుందాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పచ్చివాసన అంతా పోయి మనకి ఉల్లిపాయలు వచ్చేసి లైట్ గోల్డెన్ కలర్లో ఫ్రై అవ్వాలి. చూడండి, ఇలా ఫ్రై అయితే మనకి సరిపోతుందన్నమాట. ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో ఒక మీడియం సైజ్ టొమాటోని కట్ చేసుకుని వేసేసుకుందాము. ఒక టమాటో సరిపోతుందండి. మీడియం సైజ్ అయితే, చిన్న సైజ్ అయితే 2 తీసుకోండి, ఇంకంతకంటే ఎక్కువగా వేసుకోవద్దు. టమాటో పులుపు ఎక్కువ అయిపోతుంది డామినెంట్గా. రుచికి సరిపడినంత ఉప్పు. ఉప్పు వేసుకోవటం వల్ల టమాటో తొందరగా మగ్గిపోతుందండి, అందుకని ఇక్కడ మనం ఉప్పు వేసేసుకున్నాము. టమాటో మనకి బాగా మెత్తగా అయిపోవాలి. చూడండి, ఇలాగనమాట చక్కగా మగ్గిపోయింది మనకి టొమాటో. ఇంకెక్కడైనా ఉన్నా కానీ గరిటెతో మనం ఇలా నొక్కేసుకున్నామంటే చక్కగా మొత్తం మనకి మ్యాష్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో వచ్చేసి రెడ్ చిల్లీ పౌడర్ వచ్చి 1.5 టీ స్పూన్ వేసుకుందామండి. తర్వాత ధనియాలు 1 టేబుల్ స్పూను, తర్వాత సోంపు అర టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్ కలిపి మనం ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుందాం అనమాట. ఈ పౌడర్ వేసుకుందామండి, దీనివల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట కర్రీకి. గరం మసాలా వచ్చేసి ఒక పావు టీ స్పూన్ వేసుకుని ఈ మసాలాలంతా మంచిగా మిక్స్ అయిపోయి మనకి నూనె పైకి రావాలండి. దాని వరకు మనం ఫ్రై చేసుకుందాము. ఎప్పుడు చేసే బంగాళదుంప కూర కాకుండా పూరీలోకి ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.
చూసారు కదా, మనకి నూనె సపరేట్ అయిపోతుందనమాట. ఇప్పుడు వచ్చి మనం సరిపడినన్ని నీళ్లు పోసుకుందామండి ఉడకటానికి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్ళు అయితే యాడ్ చేశాను. మనకి కూర ఇలా తెరులుతూ ఉండాలండి. ఇప్పుడు ఇదంతా చక్కగా మనకి ఉడికిపోయి తెరులుతుందనమాట. ఇప్పుడు ఒక పావు కిలో బంగాళదుంపల్ని ఉడకపెట్టుకుని పెట్టుకున్నామండి. పొట్టు తీసేసుకుని దాన్ని ఇలా కొంచెం పెద్ద పెద్ద పీసులుగా మనం చేత్తోనే నలిపి వేసుకున్న దాన్ని వేసుకుందాము. మరి మెత్తగా మ్యాష్ చేసుకోకుండా ఇలా పీసులు పీసులుగా ఉండాలన్నమాట. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇది వేసేసుకుని మనం ఇది వేసిన తర్వాత ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఒక అర టీ స్పూన్ కసూరి మేతి వేసుకుందాము. ఒక పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకుందామండి లాస్ట్లోను. తర్వాత కొంచెం తరిగిన కొత్తిమీర. అంతేనండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. కూర అయితే రెడీ అయిపోయింది. ఇది ఉడుకుతుండగానే ఇల్లంతా భలే మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. మసాలా వాసన ఎప్పుడెప్పుడు తిందామా అని అందరు వెయిట్ చేస్తూ ఉంటారు. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ఈసారి ట్రై చేసి చూడండి, కొంచెం డిఫరెంట్గా పూరీలోకి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. అంతేనండి. సర్వింగ్ బౌల్లోకి దీన్ని మార్చేసుకుందాము. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. మనం బ్రెడ్ puri రెడీ చేసుకుందాము. ఇక్కడ శాండ్విచ్ బ్రెడ్ అండి, ఇది 2 స్లైసులు తీసుకున్నాం అనమాట. దీన్ని మిక్సీ జార్లోకి ఇలా తుంచుకుని వేసేసుకుందాము. వేసి బ్రెడ్ క్రమ్స్ లాగా మనం రెడీ చేసుకుందామండి. పల్స్ మోడ్లో కనుక గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, బ్రెడ్ క్రమ్స్ లాగా రెడీ అయిపోతుంది అనమాట. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు, తర్వాత ఒక అర టీ స్పూన్ వచ్చి ఇక్కడ నేను షుగర్ వేసానండి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది, తప్పనిసరిగా మీరు యాడ్ చేసుకోండి. స్వీట్నెస్ అయితే రాదు, పూరీకి వచ్చి మంచి కలర్ అయితే వస్తుంది. పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసేసుకుందాము.
అరకప్పు వచ్చి చల్లారిన పాలండి, కాచి ఆరబెట్టుకున్న పాలు అరకప్పు వేసుకుందాము. వేసేసి మంచిగా మిక్స్ చేసుకుందామండి. మీరు కావాలంటే బ్రెడ్ స్లైసుల్ని పాలల్లో కూడా నానబెట్టుకుని కలుపుకోవచ్చు, కానీ నేను బ్రెడ్ క్రమ్స్ లాగా చేసి వేసేసుకున్నాను అనమాట. కొంచెం తరిగి పెట్టుకున్న కొత్తిమీర మంచిగా కలుపుకున్న తర్వాత నాకైతే 1.5 కప్పు గోధుమ పిండి పట్టిందండి. ఇది ఇంత అంత అని చెప్పలేము, సరిపడినంత గోధుమ పిండి వేసుకుంటా మనం చపాతీ పిండి ముద్దలాగా గట్టిగా కలుపుకోవాలి. నాకైతే 1.5 కప్పు కరెక్ట్గా సరిపోయిందండి దీంట్లోకి. చూడండి, ఇలా గట్టిగా కలిపేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. నూనె వేసేసి దీన్ని ఒకసారి మంచిగా మనం కలిపేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఒక 10 నిమిషాల పాటు నానితే సరిపోతుంది పిండి. ఎప్పుడు చేసే పూరీలా కాకుండా ఈసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నూనె అయితే అస్సలు పీల్చుకోవండి. మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. 10 నిమిషాల తర్వాత చూద్దామండి, చక్కగా నానిపోయిందనమాట పిండి. ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుకొని దీన్ని ఈక్వల్ సైజులో మనం చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకుందాము. అంతేనండి. కొంచెం నూనె అప్లై చేసుకుని మనం పూరీలు రోల్ చేసుకుందాము. మరీ పలుచగా కాకుండా మరీ ముద్దుగా కాకుండా మీడియంగా చేసుకుందామండి. ఇలా రెడీ చేసిన తర్వాత నేను దీన్ని రౌండ్గా ఉండే చిన్న ప్లేట్తో కట్ చేశాను అనమాట. మీరు టిఫిన్ బాక్స్తో కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా మంచిగా షేప్ వస్తుంది. అంతేనండి. మీరు అలా కూడా కావాలంటే ఫ్రై చేసేసుకోవచ్చు. నేనైతే నీట్గా ఉండేదానికని ఇలా కట్ చేశాను. నూనె వేడెక్కిన తర్వాత పూరీలు వేసేసుకున్న దాని తర్వాత ఒకటి అన్నీ చక్కగా ఫ్రై చేసేసుకుందామండి. చూసారు కదా ఎంత చక్కగా పొంగుతుందో. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. బంగాళదుంప కూర కూడా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. నా స్టైల్లో ఎలా ఉందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.